Hi friends, welcome back to my channel. Brahmamudi serial ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. కొన్నాళ్ళు ఇలానే తాగితే ఆ తర్వాత పూర్తిగా నన్ను నమ్ముతాడు, ఆ కావ్య కంటే నేనే బెటర్ అనుకుంటాడు అంటుంది సైకో యామిని. కానీ అలా తాగి తాగి తన ఆరోగ్యం ఎక్కడ పాడు చేసుకుంటాడోనని భయంగా ఉంది బేబీ అంటుంది వైదేహి. అది మంచిదే మామ్, పాడైన తన ఆరోగ్యాన్ని బాగు చేసే బాధ్యత తీసుకొని మంచి భార్యనని అనిపించుకునే అవకాశం కూడా ఉంటుంది అంటుంది సైకో. దాంతో వెంటనే అక్కడే ఉన్న రఘునందన్ కోపంగా, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు బేబీ. ఒక మనిషిని దక్కించుకోవాలంటే ఆ ప్రేమలో నిజాయితీ ఉండాలి అంతే, కానీ స్వార్థం ఉండొద్దు. ఇంతకాలం అదే చేశాను డాడీ, కానీ నాకు దక్కింది ఏంటి? ఒంటరితనం తప్ప. అందుకే మోసం చేసిన రాజ్ ప్రేమను దక్కించుకోవాలి అనుకుంటుంది యామిని. ఇంతలో రాజ్ ని కావ్య తీసుకుని రావడం చూసి యామిని షాక్, రఘునందన్ వైదేహి షాక్ అవుతారు. నువ్వు తాగించిన చివరికి కళావతి దగ్గరనే వెళ్ళాడు అంటుంది వైదేహి. ఎందుకు ఇలా చేశావు కళావతి? ఇక రాజ్ తూలుతూ వాగుతూ ఉంటే కావ్య ఇది మీ ఇల్లే రండి, కాసేపు రెస్ట్ తీసుకోండి అని సర్ది చెబుతూ తీసుకొస్తుంది. వెంటనే యామిని కళావతిని కోపంగా ఏమైంది మా బావ బావని తనతో ఎందుకు ఇలా ఆడుకుంటున్నావు అంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది. దాంతో మన కళావతి కోపంగా ఓ చూపు చూసి బెడ్రూమ్ వైపు రాజ్ని తీసుకుని నడుస్తుంది. అప్పుడే రాజ్ ఆవేదనగా నువ్వు లేని ఇల్లు నాది ఎలా అవుతుంది కళావతి అంటూ పడుకున్నాక మంచం మీద నుంచే కావ్య చెయ్యి పట్టుకుని ఎందుకు ఇలా చేశావు, ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు అంటాడు ఆవేదనగా. దాంతో కావ్య బాధగా రాజ్ పక్కనే కూర్చుంటుంది. రామ్ మత్తులోనే మాట్లాడుతూ ఉంటాడు. నీ కళ్ళల్లో నా మీద ప్రేమను చూశాను కళావతి, కానీ నీ కడుపులోని ప్రేమను చూడలేకపోయాను. నిజంగానే ఇదంతా కల అయితే బాగుంటుంది, నువ్వు కడుపుతో ఉన్న విషయం అబద్ధం అయితే బాగుంటుంది, తిరిగి కలిసిపోతే బాగుంటుంది, నీతో కలిసి ఉండాలని ఉంది, కానీ అదే సమయంలో నీకు దూరంగా వెళ్ళిపోవాలని ఉంది. ఏంటి కళావతి ఇదంతా అంటాడు రాజ్. అంతా విన్న కావ్య అల్లాడిపోతూ కన్నీళ్లతో బయటకి వెళ్ళిపోతుంది. నేనే మందుకి బానిసను చేస్తున్నా. కావ్య వెళ్ళిపోతుంటే యామినినే కెలుకు కెలుకుతుంది. ఏంటి కావ్య అలా నీ మొగుడు రోడ్డు మీద తాగి దేవదాసులా తిరిగేసరికి చూసి తట్టుకోలేకపోయావా? Don't worry Kavya, నీ మొగుణ్ణి నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో నేను అంతే ప్రేమిస్తున్నాను. తనకు ఏం కానివ్వను. ఈ మందు అలవాటు చేసింది కూడా నేనే. ఎందుకో తెలుసా? నువ్వు కడుపుతో ఉన్నావని తెలిసి రాజ్లో చాలా కోపం పెరిగింది. కానీ అదే సమయంలో ఎక్కడో చిన్న కన్ఫ్యూజన్ కూడా ఉంది. దాన్ని పోగొట్టడానికే మందుకు బానిసని చేస్తున్నాను అంటుంది యామిని. నిన్ను పూర్తిగా అసహించుకుని నీకు దూరం అయిపోయాక మళ్ళీ రాజ్ని నావాడిని చేసుకుంటాను. నీ వెంటే తిరుగుతున్న రాజ్ని.
నా వైపు తిప్పుకుంటాను అంటుంది యామిని పొగరుగా. యామిని అలా మాట్లాడగానే లాగిపెట్టి కొడుతుంది కావ్య. ఎంత ధైర్యముంటే నా మొగుడ్ని నా ఎంత ధైర్యముంటే నా ఇంటికి వచ్చి నన్నే తన్నుతావా అని యామిని రివర్స్ అవ్వబోతుంటే యామినిని వైదేహి ఆపుతుంది. బేబీ అంటూ. వెంటనే కావ్య కోపంగా వైదేహితో ఈ ఈ ఆపడం ఏదో మొదట్లోనే ఆపి ఉంటే నీ కూతురు జీవితం ఎప్పుడో బాగుపడేది అంటుంది కావ్య. నా మొగుణ్ణి దక్కించుకోవాలని ప్రయత్నించిన రోజే నీ కూతుర్ని లాగిపెట్టి కొట్టి ఉంటే ఈ రోజు నేను కొట్టాల్సిన అవసరం వచ్చేది కాదు. నీ కూతురు నీ కూతురు బాధపడుతుంది. ఈ ఇంటి వారసుడు ఇలా కు కుమిలిపోతే పరిస్థితి తీసుకొచ్చారు. కనీసం ఇప్పటికైనా మనుషుల్లాగా మారండి. మీ కూతుర్ని దారిలో పెట్టండి అంటుంది కావ్య. తలదించుకుని నిలబడతారు యామిని పేరెంట్స్. కానీ యామిని తగ్గదు, రెచ్చిపోతూ ఉంటుంది. ఏంటే నాకు నీతులు చెబుతున్నావ్? దీంతో రాజ్కి పెళ్లి కాకముందే రాజ్ని నేను ప్రేమించాను తెలుసా అంటుంది యామిని పొగరుగా. రాతలో లేని రాముణ్ణి కోరుకోవడం వల్లే శూర్పణఖ తన అన్న చావు కళ్ళారా చూసింది. నీ గతి కూడా అంతే అంటూ చూస్తూ ఉండు అనేసి కావ్య వెళ్ళిపోతుంది. ఎందుకు మమ్మీ నన్ను ఆపావ్ అంటుంది యామిని కోపంగా. దాంతో వైదేహి యామిని నీ రాజ్ నీకు దూరమయ్యాడు అనుకునేలోపు కాలం కలిసి వచ్చింది. ఇప్పుడు రాజ్ కావ్య మీద కోపంతో ఉన్నాడు. ఇలాంటి సమయంలో నువ్వు ఏ తప్పు చేసినా అది కావ్యకు అవకాశంగా మారుతుంది. జాగ్రత్తగా ఉండు అని చెబుతుంది మహాతల్లి వైదేహి. అయితే రఘునందన్ మాత్రం బేబీ నువ్వు తప్పు చేస్తున్నావ్. కావ్యది బంధం. నీది స్వార్థం. గెలవలేవు ఓడిపోతావ్. ధర్మం మీద అధర్మం గెలిచినట్లు ఏ పుస్తకాలలో లేదు అనేసి కోపంగా వెళ్ళిపోతాడు. యామిని మాత్రం పెద్దగా పట్టించుకోదు. ఇక కావ్య బాధతో ఇంటికి రావడం గమనించిన ఇందిరాదేవి, అపర్ణాదేవి ఇద్దరు కలిసి కావ్యని ఆపి కారణం అడుగుతారు. దాంతో ఏడుస్తూ తాగుడుకి అలవాటు పడుతున్న సంగతి చెబుతుంది. దాంతో రాజ్తో మాట్లాడమని అపార్థం అపర్ణాదేవి, ఇందిరాదేవిలు వెళ్తారు. కానీ రాజ్ తాగిన మత్తులో వాళ్ళను కూడా వచ్చారు ఆడ పేదరాయాళ్ళు అంటూ వెటకారం చేస్తూ ఉంటాడు. నువ్వు గతం మాత్రమే మర్చిపోయాను అనుకుంటున్నావ్. కానీ గతం తాలూకా బంధాలను, బాధ్యతల్ని అన్నిటినీ నా మనవరాలు మోస్తుంది అంటుంది ఇందిరాదేవి బాధగా. తనకు ఏం సంబంధం ఉందని మోస్తుంది అంటాడు రాజ్ కోపంగా తూలుతూ. ఇలా అన్నీ మర్చిపోయావ్ కాబట్టే నిందలు వేస్తే మందు తాగుతూ కాలాన్ని గడిపేస్తున్నావ్. మమ్మల్ని తిట్టుకున్నా పర్వాలేదురా కానీ దాన్ని మాత్రం అపార్థం చేసుకోవద్దు అంటుంది అపర్ణాదేవి కోపంగా. అయితే రాజ్ పెద్దగా తలకు ఎక్కించుకోడు. చప్పట్లు కొట్టి బాగా చెప్పారు అంటూ వెటకారంగా చేస్తాడు. యామిని కూడా తోడు కావడంతో ఇందిరాదేవి, అపర్ణాదేవి బాధగా తిరుగు.